జూలై 25వ తేదీ నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసంలో చేయాల్సిన పనులేంటో, చేయకూడని పనులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎందుకంటే విష్ణుమూర్తి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కాబట్టి శ్రవణ నక్షత్రం పౌర్ణమి రోజున్న శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి లక్ష్మీ కటాక్షం కలగాలంటే శ్రావణ మాసంలో కొన్ని తప్పులు చేయకూడదు, కొన్ని పనులు ఖచ్చితంగా చేయాలి. శ్రావణ మాసంలో పగటిపూట నిద్రపోకూడదు. సూర్యాస్తమయ సమయంలో ఆహారం తీసుకోకూడదు. సూర్యాస్తమయ సమయంలో నిద్రపోకూడదు. చీకటిగా ఉన్న గదిలో ఆహారం తినకూడదు. తడికాళ్లతో నిద్రపోకూడదు. తడి వస్త్రాలు ధరించి భోజనం చేయకూడదు. మంచం మీద కూర్చొని భోజనం చేయకూడదు. ఈ నియమాలు తప్పకుండా పాటించాలి. అలాగే పండ్లు శ్రావణ మాసంలో కుళ్ళిపోకూడదు. ఇంట్లో పళ్ళు కుళ్ళిపోయినట్లయితే